ప్రెసిడెంట్, సెక్రటరీ ఇవన్నీ సంతకాలు అయిపోతే గ్రామ తీర్మానం రాసినట్టు ఇచ్చేస్తే పత్రాలు అయితే మరి సమ్మర్లో కరెంటు ఎవరు అడ్డడానికి లేదు, చెడ్డే అనేసి అన్నారు.
చూడండి, ఇవి ఛార్జింగ్ లైట్లు. ఈ రాత్రి పూట అయితే ఇలా ఛార్జింగ్ లైట్లతో జీవిస్తారు. ఇక్కడ అందరి దగ్గర ఉన్నాయి, ప్రతి ఇంటి దగ్గర ఉన్నాయి. మీరు ఏ టైంకి భోజనం చేసేస్తారు ఇక్కడ?
ఈ టైం కంటే 6 గంటలు, 7 గంటల టైం భోజనం.
6 గంటలకు భోజనం చేసేస్తారు. రాత్రి అయితే మరి ఇంక భోజనాలు ఉండవు ఇంకా, ఎందుకంటే చీకట్లో కరెంట్ ఉండదు.
ఇప్పుడు చర్చ లేదు.
Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే మేము మా గిరిజన ప్రాంతమైనటువంటి బొల్లకొండ అనే గ్రామానికి అయితే వెళ్తున్నాము. ఈ గ్రామానికి ఆ విద్యుత్ కాంతులు కానీ లేదంటే రోడ్డు కానీ ఇలాంటి సదుపాయాలు ఏం లేవు. దారి వైపునే నడవాలి. ఇదే దారి చూడండి, మొత్తం రోడ్డు ఏముండదు, దారి గుండానే వెళ్ళాలి. ఆ village లో గిరిజనులు ఎలా నివసిస్తుంటారు, రాత్రిపూట ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారు అనేది అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకుని వచ్చేస్తాను. ఈ వీడియోని మీరు చివరి వరకు అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయొద్దు, మనమైతే ప్రయాణం సాగించేద్దాం. ఇంకా village కి వెళ్ళి చూసేద్దాం. ఇంకా రండి. ఇంకా మేమైతే దారి వైపున నడుస్తున్నాం. చూడండి, ఎంత పైకంటే చాలా పైకి ఎక్కాలి. మాతో పాటు వాళ్ళు కూడా వస్తున్నారు. రండి, మేము ఆ ఊరు వాళ్ళమే, మీకు దారి చూపిస్తామంటే వాళ్ళతో పాటు మేమైతే మా ప్రయాణం సాగించేస్తున్నాము.
ఇంకా village కి అయితే వచ్చేసాం మనం. ఇంకా చూడండి, ఆ ముందే ఉంది ఆ village. ఆ village దగ్గరలో అయితే ఉందాం. ఒకసారి మనం అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మనకి తెలియదు. ఇంకా వెళ్ళాక వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మనం ఒకసారి చూడాలి. ఎందుకంటే వాళ్ళు కొండపైన ఉంటారు కదా, వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటారేమో చూడాలి. చూడండి, ఇదే village. village అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, మొత్తం పురిపాకలు మట్టి గోడలు అనమాట మొత్తం village అయితే. ఇంకా అలా ముందుకు వెళ్తున్నాం మేము, ముందర ఇంకెవరు ఉంటారని చూద్దాం, ఎవరున్నారో చూద్దాం. చూడండి, హౌస్ ఎలా ఉన్నాయి చూడండి, మొత్తం మట్టి గోడలతో ఉన్నాయి. చూడండి, మొత్తం పురిపాకలే. అలా ముందుకెళ్తే village లో నివసిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒకసారి అడుగుదాం, ఇక్కడ ఎలా ఉంటారు, ఏంటి పరిస్థితి, village లో ఎలా ఉంటుంది, పవర్ లేదు కాబట్టి మీరు ఎలా జీవిస్తున్నారు అనేది ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము ఇక్కడ ఏ ఊరిది, బొల్లకొండగా అయితే వచ్చాము.
బోల్కండ.
బొల్లకొండ దగ్గర ఉన్నటువంటి మా గిరిజన ప్రజలు ఉన్నారు, ఇక్కడ నివసిస్తుంటారు. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజనులు ఒకసారి అడుగుదాం, ఇక్కడ ఎలా ఉంటారు, కరెంట్ లేని పరిస్థితి. ఏం పేరు అన్న మీ పేరు?
అప్పారావు.
అప్పారావు. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ ఉండి?
ఇంచుమించు 25 25 సంవత్సరాలు ఉంటాయి.
25 ఉంటున్నారు. ఇక్కడే ఉంటున్నారు 25 సంవత్సరాలు.
ఇక్కడ ఉంటున్నాం, మాకు ఎప్పుడు వెళ్ళడం లేదు.
ఓకే, ఇప్పుడు పవర్ లేదు కదా, కరెంట్ లేదు కదా, ఎలా ఉంటారు రాత్రి పూట మరి ఇక్కడ?
మళ్ళా లైట్ సోలార్, చిన్న చిన్న సోలార్,
ఇలాగే ఉంటాము.
చిన్న సోలార్లు ఉన్నాయా?
సోలార్ ఉంది.
అలాగే ఉంటాము.
సోలార్
ఓకే, ఇప్పుడు ఈ కరెంట్ లేదు కదా, రోడ్ లేదు కదా, ఎవరికైనా అధికారులు కలిసారా?
నేను ఐటీడీఏ కూడా 2 సార్లు 3 సార్లు కూడా వెళ్ళినాను. కరోనా మంచి కరోనా టైం కూడా అది కలెక్టర్ దగ్గర కూడా ఇవ్వడం పంపించడం జరిగింది.
జరిగింది. ఓకే.
కరోనా టైంలో మరి ఏ సమాధానం కూడా చెప్పలేదు.
కరోనా టైం కాబట్టి చెప్పలేదు. ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసారు? ఇప్పుడు
ఈ మధ్యన టైంలో నేను ఇంకా కలలేదు.
కలలేదు, ఇంతవరకు కలలేదు. అది మనకి ఈ పేసా యాక్ట్ మనకి 1/70 యాక్ట్ ఉంటుంది కాబట్టి మన గిరిజన ప్రాంతంలో ఫస్ట్ మనకు తీర్మానం కావాలంటే సెక్రటరీ ఉండాలి, దాంతోపాటు ప్రెసిడెంట్ ఉండాలి. ఇప్పుడు కొత్తగా పేసా ఎలక్షన్ అయినవి, అది ఇప్పుడు మనకి కార్యదర్శి ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురు సంతకాలు అయితే మనకి తీర్మానం మీద వాళ్ళు ఉండాలి. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ పంట ఎలాగ ఉంటది, పండించడం ఎలా ఉంటది? పంటలు, కందులు, జొన్నలు,
పండించడం ఏంటంటే కందులు, జొన్నలు, ఇదైతే పసుపు, తర్వాత ఇది కూర గంటలు, సామలు, ఇవన్నీ పండించేసి గంటగా
గంటల, సామలు, ఇవన్నీ పంట. అవన్నీ మనము ఇప్పుడు అవన్నీ తింటున్నామని మనము చెప్పుకోవాలి. అప్పుడు తిన్నాం కదా, తిన్నది మనం తినాలి. పసుపు ఇవన్నీ పండించడము.
ఓకే. ఇక్కడ అబ్బాయిలు అయితే, ఇప్పుడు జెంట్స్ అయితే ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఓకే, రాత్రిపూట కరెంట్ లేకపోయినా పరిస్థితులు వాళ్ళు అర్థం చేసుకోవాలి. కానీ లేడీస్ కూడా ఉన్నారనమాట. మీరు ఎలాగనిపిద్దమ్మా మీకు ఇక్కడ రాత్రిపూట చీకట్లు, పిల్లలకి ఇప్పుడు ఆడవారు అనేసరికి పిల్లలకి చూసుకోవాలి కాబట్టి రాత్రిపూట ఇబ్బంది అవుద్ది. మీకు ఎలా చెప్పమ్మ, కరెంట్ లేదు కదా, మీ ఆవేదన ఏంటి? ఇప్పుడు కరెంట్ లేని పరిస్థితులు, రాత్రిపూట ఎలాగా మీరు ఇబ్బందులు పడుతుంటారు? అంటే ఆడవారు కదా, మగవారు అంటే ఎలాగైనా వాళ్ళు ఉంటారు, నేను మగవాడిని కాబట్టి ఎలాగైనా ఉంటా. కానీ ఆడవారు అంటే రాత్రిపూట ఇబ్బంది అవుతారు అనమాట. పర్లేదు, చెప్పమ్మ, పర్లేదు.
నిజానికి చీకట్లో ఉండడం కొద్దిగా భయంగానే ఉంటది మాకు. ఆడవాళ్ళం కాబట్టి ఎక్కడైనా బయటకు నైట్ పూట వెళ్ళాలన్నా, బయటకు వెళ్ళాలన్నా భయంగానే ఉంటది.
అవును.
కానీ ఆ భయం పక్కన పెట్టి
<laughs>
కలిసి అబ్బాయిలతోనే మేము బయటకు వెళ్తుంటాం అన్నమాట మాకు.
భయంకే.
భయం కోసం. ఎందుకంటే వెలుగు లేదు కాబట్టి ఒంటరిగా మేము బయటకు వెళ్ళట్లేదు అనమాట.
అవును.
వాళ్ళు బాయ్స్ తోనో అబ్బాయిలతో కలిసి బయటకు వెళ్తుంటాము. అలా మేము ముందుకు అలా సాగుతూ వెళ్తాం.
చూడండి, ఇక్కడ రాత్రిపూట అయితే భయాందోళనకి గురవుతారు. ఎందుకంటే ఇది ఒక అడవి ప్రాంతం కాబట్టి, దట్టమైన అడవి, చుట్టుపక్కల మొత్తం అడవి, ఇంకా దగ్గర దగ్గర విలేజ్లు ఏం లేవు కాబట్టి ఇక్కడ విషపూరిత వాటి జంతువులు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు, ఇలాంటి భయాందోళనకు గురవుతారు. వాళ్ళు ఆడవారు సింగిల్‌గా వెళ్ళాల్సింది పోయి మగవారు తోడు వెళ్తున్నారంటే ఎంత భయాందోళన ఉంది ఈ ఊర్లోన. ఏవైనా కొనుక్కోవాలంటే సీతంపేట దిగుతారు సంతకి, రేపు సంతకి.
అవును.
ఇక్కడ నుంచి ఏవి దించుతారు అక్కడికి మీరు పంటలు ఏవైనా?
పంట అంటే ప్రస్తుతానికి పసుపు కానీ, అరటిగెల కానీ, బొప్పాస్కాయ కానీ, చీపురు కానీ అలా పండిస్తుంటాం కాబట్టి సోమవారం పూట అమ్మడానికి అయితే ఆదివారం అలా దింపుతాం అనమాట.
ఆహా, ఆదివారం సాయంత్రం తీసుకెళ్తారు. ఇప్పుడు అదే మేము ముగ్గురు ఎవరితో కలిసి వచ్చాము, మీతోనే కదా వచ్చాము. అవునవును, అక్కడ తీసుకెళ్ళి ఇప్పుడు ఈవినింగ్ తీసుకెళ్తారు. అవును, అయితే ఆహా. ఓకే, ఓకే. అయితే
తెల్లారి 1 గంట ఆ టైంకి అలా దిగితే ఆటో వాళ్ళు అనమాట వస్తూ ఉంటారు అక్కడ. అలా 3 ఆ టైంకి బజార్కి చేరుతాం మాకు. అక్కడ అలా అమ్మేసి
మళ్ళీ రాత్రి వచ్చేస్తారా?
లేదు, తెల్లారి వస్తాం.
రాత్రి అక్కడ ఉండిపోయి
ఆ టైంకి అలా పైన వచ్చేస్తాం అటు ఊరికి వచ్చేస్తాం.
అయ్యే తెల్లారి బయలుదేరి వచ్చేస్తారు.
అవును.
సానూరు గుడికి
చూడండి, ఇక్కడ ఎవరైతే గిరిజనులు నివసిస్తున్నారో వాళ్ళు మనకు కొన్ని పత్రాలు అయితే చూపించడం జరిగింది. అయితే ఈ పత్రాలు ఏంటని పరిశీలిస్తే వాళ్ళు దరఖాస్తులు అనమాట. అంటే ఈ దరఖాస్తులు PO గారికి, కలెక్టర్ గారికి చూడండి, ఈ దరఖాస్తులు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళ నుంచి మాకు ఏ రెస్పాన్స్ రాలేదు, స్పందన రాలేదు అనేసి వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ దరఖాస్తులు, ఇది వేరే దరఖాస్తు అనమాట, వేరే ఇంకొకటి. ఈ దరఖాస్తు అనేది 2002లో కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి ఈ దరఖాస్తు. వాళ్ళు కరెంటు కానీ, లేదంటే ఇక్కడ నివసిస్తున్నటువంటి వీళ్ళు రోడ్డు కానీ, వీటి కోసం అయితే వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట ఈ దరఖాస్తులు.
ఓకే, ఇంకా ఊరు ఎలా ఉందో చూద్దాం ఒకసారి. మీరే చూస్తే మీకు అర్థమవుతుంది, కరెంట్ ఇవ్వాలా వద్దనేది మీకే అర్థమవుద్ది. ఇంకా ఒకసారి ఊరు కూడా చూద్దాం ఎలా ఉందో. మొత్తం పురిపాకలు ఉంటాయి, మట్టి గోడలు ఉంటాయి. తుఫాన్లు వచ్చినా కానీ వర్షాలు వచ్చినా కానీ మట్టి గోడలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఒకసారి ఊరు కూడా చూద్దాం రండి, ఎలా ఉంటుందో మీరే అర్థం. అన్న, మీ ఇల్లు కూడా చూసేద్దాం. మీ ఇల్లు కూడా చూసేద్దాం. మామూలు చూసేద్దాం, ఇల్లు చూపిస్తాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఇల్లు ఒకసారి చూడండి. మొత్తం ఈ పురిల్లు, మట్టి గోడలు మొత్తం. ఒకసారి ఈ ఇల్లు అది చూడండి, హౌస్ అనమాట ఇది. చూడండి, మొత్తం కరెంటు పవర్ లేదు, లైట్ కూడా లేదు, కనిపిస్తున్నాం మేము. చూడండి మొత్తం హౌస్ ఎలా ఉంది చూడండి. పవర్ అయితే లేదు. ఈ మట్టి గోడలు మొత్తం, ఈ మట్టి గోడలు చూడండి. ఇలాంటి లైట్లు లేకుండా ఇక్కడ జీవిస్తారు చూడండి. చూడండి, ఇది ఉందా? ఇదైతే ఇలా ఇలాగ పెట్టుకోవాలి చూడండి. ఇలా ఇలా పెట్టి పైకి చూపించాలి. అలా పెట్టి అయితే భోజనం అయితే చేస్తారన్నమాట ఇక్కడ.
చేస్తున్నాం అంటే
మొత్తం చూడండి, ఈ విధంగా ఉంటది లైట్.
మా వైశాఖ.
ఓకే. ఇది ఎవరు హౌస్ అన్న? మీద మీద ఇక్కడ ఎంతమంది ఉంటారు హౌస్ దగ్గర?
ఇద్దరే.
ఇద్దరే ఉంటారు.
శోభాకి వెళ్ళిపోయింది.
సోఫాకి వెళ్ళిపోయినరా? ఒక నీవే ఉన్నావు. ఓకే, చూడండి మొత్తం మట్టి గోడలు, పురిపాక మొత్తం చల్లగా ఉంటది కానీ పురిపాక మొత్తం చీకట్లు. అక్కడ ఆరైతే భోజనం అయితే చేసేస్తారంట ఇక్కడ. బొల్లకొండ village ఇదే, బొల్లకొండ village. ఏం పేరు అయ్యా మీ పేరు?
బిడ్డకయ్యా.
బిడ్డకయ్య. మీ పేరు బిడ్డకయ్య. ఓకే, బిడ్డకయ్య. రండి, అలాగా ఇదికి వెళ్ళిపోదాం రండి, ఇంకేం.
అలాగా తీసుకెళ్తాను.
ఓకేరా, చూడండి ఇవి ఛార్జింగ్ లైట్లు.
ఇదేంటిది?
ఈ రాత్రి పూట అయితే ఇలా ఛార్జింగ్ లైట్లతో జీవిస్తారు. ఇక్కడ అందరి దగ్గర ఉన్నాయి, ప్రతి ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంటికి ఒకటి ఉంది ఇలాంటిది. ఎంత పడుతుంది ఇది మనకి? ఇది
300, 400 అవుద్ది.
300, 400 పడద్ది. పోతే మళ్ళీ కొత్త మళ్ళీ తీసుకుంటారు అంటే ఇక్కడ.
350, 400.
ఇప్పుడు ఇవి ఇలా సోలార్ మొత్తం చూడండి.
ఇలాగే
ఇప్పుడు కరెంటు లేని పరిస్థితుల్లో ఇలాగ వాడాల్సి వస్తుంది. ఇప్పుడు తుఫాను టైం ఎలాగ అవుతారు మరి? ఇప్పుడు తుఫాన్ టైం,
అలా కొద్ది కొద్దిగా అలాగా వస్తాయి అన్నమాట.
అలాగే పడుకుంటాము.
పర్వాలేదు.
తుఫాన్ టైంలో ఎండ రాదు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటున్నా?
మర్యాద చేయటాము.
నా లైట్తో అలాగే చేస్తా.
అలా
లైట్ సరే, లైట్ కరెంట్ లైట్.
రాజాలు చేసుకోవడమే.
అవునా? Okay okay.
6 గంటలు అప్పుడైతే బేగ భోజనం చేసేసి అలా పడుకో.
భోగు చేసేయడమే.
బేగ తినేసి ఇది ఆపేసాము.
ఇవేం బయటికి వెళ్ళడానికి అలాగే వెళ్ళడానికి ఉపయోగపడతాయి మనకి.
అలా పడుకుంటాము.
భోజనాలు అయితే 6 గంటలకు చేసేయడమే.
మరి అలాగే చేయకపోతే మరి ఎలా చేస్తాం?
అవునవును.
రోజు మొత్తం ఇలా వదిలేయడం మనం ఇంకా ఛార్జింగ్. అండి, మీదేనిది? ఓకే. చూడండి, ఇక్కడ మా గిరిజనులు పండించే పంటలు అయితే ఇవి. ఈ బొప్పాయి పళ్ళు ఇవి చూడండి, మంచిగా ఉన్నాయి పళ్ళు. మొత్తం సేంద్రియ వ్యవసాయం ఇక్కడ, వితౌట్ కెమికల్ అనమాట. కెమికల్ ఏమయ్యారు కదా, అంటే మందు ఇలాంటివి కొట్టరు. మందు కొట్టరు, ఏటి కొట్టరు. మొత్తం చూడండి, మొత్తం మంచి పళ్ళు, మంచి ఆరోగ్యానికి మంచిది, వితౌట్ కెమికల్ అనమాట. ఇవి సంతకి, ఇవి సోమవారం సంతకి తీసుకెళ్తారు. నీవు తీసుకెళ్తావన్నా? ఇప్పుడు తీసుకెళ్తావా?
ఈ రోజు దింపేసి మళ్ళీ రేపు 1 గంటకి అలాగ మళ్ళీ రాత్రికి దిగాలి.
కింద దింపేస్తాం సార్, 4 గంటలకు.
దిగేసి ఆటోకి ఎక్కి మళ్ళీ సంతకి బజార్కి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఎక్కడ దించుతారు? సీతంపేట డైరెక్ట్ లేదంటే పులుగుమ్మలు దించి ఉంచుతారు?
దించి ఉంచేసి
అక్కడ తెల్లారి
1 గంటకి వెళ్ళేసి మళ్ళీ ఆటోకి అమ్మేసుకుని రావాలి. ఇదే మళ్ళీ.
1 గంట రాత్రికి.
రాత్రి 1 గంటకి. రాత్రి 1 గంటకి అమ్మేసి అక్కడ ఉండిపోయి మళ్ళీ తెల్లారి వచ్చేస్తారు.
వారానికి మిరపకాయలు, ఉప్పులు ఇవన్నీ సరిపోయినంత కొని తెచ్చాం.
చూడండి, ఈ హౌస్ ఎంత కిందకు ఉంది చూడండి, హౌస్ ఇల్లు అయితే ఎలాగ ఉంది చూడండి కింద. Okay, thank you, thank you. Okay, మేమైతే భోజనం చేయలేదు, కానీ అరటిపళ్ళు మాకు ఇచ్చారు మా గిరిజనులు.
ఇందాక నాది ఇచ్చినాను.
చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అరటిపళ్ళు బాగున్నాయి, తిన్నాం, ఇందాక కూడా ఇచ్చారు, టేస్ట్ గా ఉన్నాయి. భోజనం చేయలేదు, మీరు ముందు వచ్చి ఉంటే భోజనం పెట్టేవారు అన్నారు, కాకపోతే అరటిపళ్ళు ఇచ్చారు, బాగుంది, చాలా సంతోషం. ఇంటికి వెళ్ళి చూస్తానా, మీ ఇల్లుకి వస్తున్నా, అలాగే చూస్తాను. చూడండి, లైట్ లేవు. ఇదన్న మీ ఇల్లు?
ఇదే.
అమ్మా, బాగుండ్రా? వస్తాను యువతలకి. బాగుండ్రమ్మా. చూడండి హౌస్ ఇది, అన్న వాళ్ళ హౌస్. ఇక్కడ కూడా మొత్తం చూడండి, ఎలాగైనా లైట్, ఇలాంటి లైట్లతోనే ఇక్కడ భోజనాలు కానీ ఏవి కానీ. చూడు, అమ్మ కనిపిస్తుందా? ఏం పేరమ్మా? లక్కమ్మ. ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజనులు లక్కమ్మ. ఇక్కడ ఎలాగుంటది మీకు రాత్రి పూట కరెంట్ ఉంటది కదా, ఇబ్బంది ఎలాగుంటది? చెప్పు, పర్లేదు.
భయం అవుతాము.
భయం అవుతావా? భయపడతావా?
ఏదో జంతాలు వచ్చారా అని భయం.
భయము.
బడి బడి.
ఇక్కడే ఉన్నారు. అలాగే అవతలకి వెళ్దాం. అమ్మ. హాయ్ అన్న, ఆకలి వేసినప్పుడు మంచి పళ్ళు ఇస్తారు మంచిగా. బాగుండ్రా? ఇవి కందులు అంటే చూడండి, కందులు, కందులు ఇక్కడ ఎక్కువ పండిస్తారు మా గిరిజనులు. చూడండి, ఇవి కందులు, కందులు కొట్టేశారు మొత్తం.
కాపు తక్కువ అయిపోయింది.
కాపు తక్కువ అయిపోయిందే.
వర్షం పడిపోయింది కదా.
అవునవును. ఇవి ఇప్పుడు సంతకు అమ్ముతారు, ఇవన్నీ తీసుకెళ్ళి సంత దగ్గర అమ్ముతారు.
సంతకి.
ఎలాగ అమ్ముతారు ఇవి సంతకి?
మా తిండే చాలా బిజీ.
సంత కేజీ.
మీకు తిండికే?
మా తిండికే చాలా బిజీ.
అమ్మరా?
అమ్మడం లేదు తిండికే.
ఏ అమ్ముతారు.
మీకే.
మరి ఈ సంవత్సరం పంట పోయింది, వర్షం వచ్చాడు.
అమ్మడానికి మబ్బు అయిపోయింది కదా అది.
అవునవును, మబ్బు అయిపోయిందిలే.
మబ్బు అయిపోవడము ఇది తక్కువ అయిపోయింది.
ఇవేటి ఇవి కొందలు వెరైటీగా ఉన్నాయి.
చెరుకందులు.
చెరుకందులు ఇవి? ఆహా, చిన్న కందులు, నల్ల చెరుకందులు.
నల్ల చెరుకందులు.
అన్ని ఆల్మోస్ట్ అన్ని పండిస్తుండ్రు అయితే.
అదే.
చింతపండు సంతకి తీసుకెళ్ళడమే,
సంతకే అదే.
సంతకి తీసుకెళ్ళడమే చింతపండు. కేజీ ఎంత ఉందో ఇప్పుడు.
ఇప్పుడు ఎలాగున్నాయో ఇప్పుడు కొత్త కొత్త దిగడం పెట్టడం ఇది.
ఈ క్యాన్ దగ్గర ఏంటి ఇవి? ఈ క్యాన్
can అదే కందులు ఉంచడానికి.
ఇది
క్యాన్ ఇది కందులే.
కద్ది ఇలాగ ఎందుకు ఉంచుతుండ్రు కందులు?
అంటే పురుగులు అవుతుంటా.
పురుగులు పట్టకుండా.
ఇదిగో ఇదిగో, పురుగులు పట్టుకుంటే ఇదిగో క్యాన్లు ఉంచారు.
చూడండి, పురుగులు పట్టకుండా కందులు అయితే ఇలా ఉంచుతారు.
కందలు
విత్తనాలకి ఇవి
ఇట్నాలకి ఇట్నాలకి.
విత్తనాలు తిండికి అలాగే ఉంచితే బాగుంటది.
తిండికి కూడా. ఇలా ఉంచితే పురుగులు పట్టవు.
పురుగులు పట్టు.
ఓకే, చూడు,
చూడు, కేర్ చూస్తే మళ్ళా
ఇదే ఇది నాటు సార్
ఏదో ఒకటి అనుకుంటా.
ఏదో వస్తాయా అని అనుమానం.
అనుకుంటారు.
అనుకుంటా.
నాటు సార్ అనుకోగలరు మళ్ళీ.
అదే.
చూడు కొందలు ఇవి నాటు సార్ అనుకోకండి మళ్ళీ మీద మీరు కేసులు గట్రా పెట్టేకండి, కేసులు గట్రా పెట్టేకండి.
ఇక్కడ
కందులు ఇవన్నీ. వద్దు, చల్లలు ఇచ్చేలే. అమ్మాయి భయపడుతున్నావా? ఏం భయము? ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
కార్తీక్.
కార్తికా?
కార్తీక్ కార్తీక్ కార్తీక్.
కార్తిక్ నీ పేరు?
కార్తీక్.
చెప్పు నీ పేరు చెప్పు, భయం ఎందుకు? కింద ఉంది రైస్, కింద రైస్ ఉంది. బొల్లకొండ నీరు చూడండి, డోకులు డోకులు కడికింత బాగుంది కదా ఇంకా.
మళ్ళీ.
ఇద్దరు మీరు ఇచ్చినారా అని ఆ ఫోటో తీస్తారు.
ఏమి లే, పర్లేదు, వద్దులే, పర్లేదు, వద్దు. బొల్లకొండ దాహం వేసింది, మేమైతే వాటర్ తీసుకుంటున్నాం కానీ చూడండి,
దయచేయండి, దయచేయండి.
టేస్ట్ ఉంది వాటర్ అయితే బాగుంది. ఊరు కూడా బాగా నచ్చింది నాకు.
మంచి.
తాగుతావా? ఇదే తాగావా? కందులన్నీ అయిపోయినాయి. కొట్టుసారు కందులన్నీ.
నాకు లేదు.
మీకు లేదు, ఒక్కొండే కూలీకి వెళ్తారు మీరు. కందులు లేవు మీకు. కూలికి వెళ్తావు.
పందులు మొత్తం చచ్చిపోయినాయి తుఫానుకి.
ఉన్నది ఆ చెట్టు.
ఎక్కడ? చెట్లు, కొంత చెట్లు మొత్తం నరకలేదు, మొత్తం పోయింది కొండ మొత్తం.
మొత్తం పోయింది.
అయ్యో అయ్యో, వర్షంకి పోయిందా తుఫానుకి?
మొత్తమే పోయింది.
అయ్యయ్యో, అవునవును. అయితే ఇక్కడ ఓన్లీ కందులే, మరి ఇప్పుడు వ్యవసాయం అవి చేయరు. ఇప్పుడు వరి పంట చేయరు ఇక్కడ, వరి పంట.
అన్ని.
ఆహా. అవును. అవును. ఇది మీ ఇల్లు చివర. మీ పాప కదా? మీ ఇల్లేనా? ఇది ఏంటి ఇవి? పసుపా? ఇది పసుపు ఇవి. ఇవన్నీ ఇప్పుడు సంతకు దించడమే.
దించడమే. రేపు.
రేపు అమ్ముతారు సోమవారం. అవునవునవును.
ఇక్కడ పుల్లు ఉంచేస్తాం.
అమ్మ కూర్చుంటుంది. మీ పేరు? రాత్రి కరెంట్ ఉండదు కదా, మరి ఎలాగ మీ భోజనాలు? టార్చర్లే, ఛార్జింగ్ లైట్. గంటలకు భోజనాలు చేస్తారా? ఇప్పుడు ఈ కరెంట్ సోలార్ లైట్లు, సోలార్ లైట్లతో ఉంటారు మీరు. అందరూ కలిసి కట్టుకుంటారు అయితే ఇక్కడ అందరు కలిసి కొండ పనులు కలిసి చేసుకుంటారు. చాలా దూరమే కొండ పైన.
దూరమే.
మేము ఎక్కాం, అలసిపోయాం.
పొద్దున పల్లంలాగా ఉన్నాయి పొద్దున.
అక్కడ అలాగుంది, పర్లేదు.
కానీ
మొత్తం దారే, రోడ్ లేదు.
ఎక్కలేము.
అవును.
కొంచెం పల్లంలాగా నిండు ఉన్నది.
చూడండి, ఇదే బొల్లాకొండ village. ఇక్కడ కరెంట్ సదుపాయాలు లేవు, రోడ్డు సదుపాయాలు లేవు, మొత్తం పురిపాకలు, మట్టి గోడలు. ఇక్కడ అందరూ మా గిరిజనులే జీవిస్తుంటారు. ఇక్కడ మొత్తం రాత్రి అయితే చాలా భయంగా ఉంటది అంటుంటారు అనమాట మా ఊళ్ళో అక్కడ ఉన్నటువంటి అందరూ ఉన్నాయి. ఎందుకంటే దట్టమైన అడవి కాబట్టి ఇక్కడ చాలా విషపూరిత జంతువులు ఉండొచ్చు అని వాళ్ళ అభిప్రాయము. అందుకే భయాందోళనకు గురవుతున్నారు. చూడండి, ఈ విధంగా ఉందన్నమాట ఈ village. ఇక్కడ పండించే కందులు, రాగులు, లేదంటే ఇంకా పసుపు ఇలాంటివన్నీ కొండ మీద పోడు వ్యవసాయమే చేస్తుంటారు. దీని మీద ప్రధానంగా ఆధారపడి ఉంటారు అనమాట ఇక్కడ. అవి మాకేనా?
పర్లేదు సార్.
వద్దులేండి.
అలా పండించేసి
ఓకే, ఓకే. చూడండి, మాకైతే కందులు ఇచ్చారు ఎంతో అభిమానంతో, చాలా ధన్యవాదాలు. అవి కందులు. ఇక్కడికి వచ్చాము ఈ village షూట్ చేయడానికి, అలాగా చూపించండి. ఇక్కడ కరెంట్ సదుపాయాలు లేవు, అలాగే ఏం లేవని చూపించడానికి వచ్చాము. అయితే మీ వీడియోలు చూసి కొంచెం ఇక్కడ కరెంట్ సదుపాయాలు కల్పించాలని కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వాలకు అయితే ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు చొరవ తీసుకొని వీరికి ఏదో కరెంట్ వచ్చే విధంగా చూడండి అని కోరుకుంటున్నాను. కందులు అయితే ఇచ్చారు, చాలా thanks అమ్మా.
పర్లేదు.
ఇక్కడ ఇచ్చారు కానీ ఇక్కడ నుంచి మరి కిందకి దించారు. ఓకే, జాగ్రత్త అయితే అమ్మా, మేము ఇప్పుడు బయలుదేరుతాము అన్న, బయలుదేరుతాం అయితే.
మాకు కొద్దిగా కరెంట్ వచ్చే వీడియోకి
తప్పకుండా.
అందించేటట్టు
అలాగే అమ్మా, అలాగే, తప్పకుండా. సరే, అయితే వస్తామమ్మా. సరే. Okay, thank you. కందులు ఇచ్చారు మాకు, చాలా thank you.
Okay friends, చూసారు కదా, మేమైతే village మొత్తం చూపించాము. అయితే మేము అక్కడ నుంచి అయితే కిందకి దిగిపోతున్నాము. చూడండి, వాళ్ళు ఇచ్చిన కందులు అయితే మేము తీసుకుని వెళ్తున్నాము. ఎలా రిసీవ్ చేసుకుంటారేమో అనుకున్నాము, కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మాతో చాలా బాగా మాట్లాడారు, వాళ్ళ కష్టాలను చెప్పుకున్నారు. అయితే మేము వెళ్ళే ముందు అనుకున్నాము ఇలా మాకు రిసీవ్ చేసుకుంటారా లేదనేసి, కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు చాలా చక్కగా. కానీ బాధాకరం ఏంటంటే అక్కడ కరెంట్ లేదు, అలాగే రోడ్ సదుపాయాలు లేవన్నమాట. కానీ village అయితే చాలా బాగుంది, ఎందుకంటే చుట్టూ కొండలు ఉన్నాయి, మధ్యన పల్లంగా ఉంది ప్లెయిన్గా. అక్కడ వాటర్ స్పెషాలిటీ కూడా ఉంది. అక్కడ రెండు మూడు పొలాలే వేసుకున్నారనమాట ఆ village లో. village చాలా బాగుంది, లొకేషన్ మంచిగా ఉంది, మంచి స్వచ్ఛమైన మనుషులతో ఉన్నారనమాట. ఇంక మేమైతే కిందకి దిగేసాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రోడ్ అయితే ఈ విధంగా ఉంది. ఇలాంటి విలేజ్లు మీకు చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. కానీ మీరు చేయాల్సిందల్లా నా వీడియోని మీరు డైలీ ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై హింద్.